హాయ్ మిత్రులారా, నమో బుద్ధాయ్. బౌద్ధం కోసం నా అన్వేషణ అన్న కార్యక్రమంతో నేను అఖండ భారత్ కాకపోయినా దేశం మొత్తం మీద, అలాగే పక్కన నేపాల్ దేశం వరకు వెళ్ళి బౌద్ధ అన్వేషణలో చాలా మాన్యుమెంట్లు, చాలా చరిత్రలు మీకు తెలియజేశాను. అయితే ఈ బౌద్ధం కోసం అన్వేషణ స్టార్ట్ చేసినప్పుడు కూడా చాలామంది ఒక పెద్ద సామాజికం కావచ్చు, ఒక మతం పెద్ద విశ్వాసానికి ఎదురుగా వెళ్తున్నావు, ఆ విశ్వాసకులు కనీసం నువ్వు కన్నెర, వాళ్ళు కన్నెర చేస్తే కూడా నువ్వు ఇబ్బంది పడతావు మిత్రమా, నువ్వు వెళ్ళే క్రమం ఆలోచించుకోండి వెళ్ళండి అని చెప్పినప్పుడు నేను సత్య శోధకుడిగా, సత్య అన్వేషకుడిగా నేను వెళ్ళడం జరిగింది. చాలామంది యొక్క ఆయా సామాజిక వర్గాల్లో కూడా ఆ యొక్క మత విశ్వాసకులు కూడా మీరు చెప్పేది సత్యమే, మీరు చెప్తున్నది అన్వేషణలో చరిత్రను తెలియజేస్తున్నారు, మీరు ఎక్కడ మతం మారమని, లేకపోతే ఎక్కడ డైవర్ట్ కామని, లేకుంటే ఇంకో విధంగా చెప్పకుండా ఈ దేశంలో జరిగిన చరిత్ర గురించి చెప్తున్నారని చెప్పేసి చాలా సపోర్ట్గా లక్షల మంది, దేశవ్యాప్తంగా లక్షల మందిలో మార్పు తేగలిగిన ఆలోచన రేకెత్తించే విధంగా నేను ముందుకు సాగానని చాలా గర్వపడుతున్నా. జై భీమ్, జై భారత్, నమో బుద్ధాయ. మిత్రులారా, అయితే ఈ అన్వేషణ కొనసాగుతూనే ఉంటూనే అయితే ఇంకా చాలా మటుకు మెజారిటీ ప్రజలు, అంటే చాలా మటుకు ప్రజల్లో పల్లెటూరుల్లో కూడా ఈ యొక్క బౌద్ధం యొక్క, లేకపోతే ఈ దేశ చరిత్ర, ముఖ్యంగా దేశ చరిత్రలోనే బౌద్ధం ముడిపడి ఉంది. సపరేట్గా బౌద్ధ అన్వేషణ, బౌద్ధం కోసమే అన్నాం అనుకోండి, అది వేరే విధంగా పోతుంది. ఈ దేశ చరిత్ర ముడిపడి ఉంది, దేశ చరిత్రలోనే బౌద్ధం ముడిపడింది. కాబట్టి అఖండ భారత్ యొక్క నిజమైన చరిత్ర ఏంటి, ఈ విషయం తెలియాల్సిన అవసరం ఉంది. ఈ విషయం తెలియజేయడానికి, చెప్పడానికి ఈ దేశ వ్యవస్థలో, ఈ భారతదేశంలో మీడియా కావచ్చు, సినిమా ఇండస్ట్రీ కావచ్చు, ఏది కూడా ముందుకొచ్చి చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే నేను ఒక మీడియా ప్రతినిధిగా, ఒక ఛానల్ నడుపుతున్న వ్యక్తిగా నాకు తెలుసు, ఒక ఛానల్ నడవాలంటే ఖచ్చితంగా ఒక జీతాలు ఉంటాయి, దాని టెక్నీషియన్స్ ఉంటారు. లక్షల రూపాయలు నెల వచ్చే జీతాలు పెట్టడానికి ఖచ్చితంగా మిగతా సామాజిక వర్గాల నుంచి వచ్చే ఫండ్స్ కావచ్చు, యాడ్స్ రూపంలో ఇవన్నీ ఉంటాయి. అంటే మెజారిటీ యొక్క సమాజానికి వ్యతిరేకంగా వెళ్ళి ఛానల్స్ నడపాలంటే చాలా కష్టం. అలాగే సినిమా కూడా, ప్రపంచం కూడా అంతే. ఎవరైనా సినిమాలు తీయాలంటే ఏ కొన్ని రాష్ట్రాల్లో, ఇప్పుడు తమిళనాడు, కేరళ, పా రంజిత్ లాంటి సినిమాలు హీరో దర్శకులు తీసినప్పటికీ, అంటే రజనీకాంత్ను పెట్టి సినిమాలు తీసినా కూడా బడ్జెట్ పరంగా అవి వీక్ పాయింట్లోనే ఉంటాయి. అంటే సినిమా ఇండస్ట్రీలో కూడా, అంటే ప్రజలలో ఈ యొక్క భారతదేశ చరిత్ర, నిజమైన చరిత్ర తెలియనంత వరకు వెళ్ళేంత వరకు పెద్ద పెద్ద సంస్థలు కావచ్చు, సినిమా హీరోలు కావచ్చు, ఇండస్ట్రీలు కావచ్చు, ముందుకు వచ్చే అవకాశాలు లేవు. ఎందుకంటే వాళ్ళకు ఉన్నా కూడా తీయలేని పరిస్థితి. మనం వాళ్ళని దూషించుకుంటూ వాళ్ళ మీద విమర్శలు చేసుకుంటూ వెళ్ళేదానికన్నా నిజమైన చరిత్రలో మనం ఎందుకు తెలియజేయకూడదు, మనం ఎందుకు ప్రయత్నం చేయకూడదు? అందులో భాగంగానే నేను మళ్ళీ ఈ యొక్క అఖండ భారత్ యొక్క చరిత్రని నేను అన్వేషించిన ప్రాంతాల్లో ఉన్న సబ్జెక్టులు కావచ్చు, అలాగే ఈ దేశంలో ఉన్న ప్రొఫెసర్లు, ఇంటలెక్చువల్స్, బౌద్ధ రచయితలు అందరినీ, అంటే చాలామంది మీరు ఒకరి పేరే ఇద్దరి పేరు అని చెప్తున్నారు, ఇంకా మిగతా వాళ్ళందరూ పనికిరారా, లేకపోతే మిగతా వాళ్ళందరికీ నాలెడ్జ్ లేదా, లేకపోతే మిగతా వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ లేదా అని తప్పే తప్పు. అట్లాంటివి నేను ఎప్పుడు అనను. ఎందుకంటే అందరూ బౌద్ధం కోసం పోరాడే యోధులే, బౌద్ధం కోసం కష్టపడే మహానుభావులే. వాళ్ళందరినీ కాదు, అంటే అందరినీ తీసుకొచ్చి చూపించే విధానం ఉండదు కాబట్టి కొంతమందిని సెలెక్టెడ్గా తీసుకొచ్చి నేను చూపించడం జరుగుతుంది. సో మిత్రులరా, ఈ యొక్క అఖండ భారత్ యొక్క చరిత్రని ఒక మూమెంట్ స్టార్ట్ అయిందని చెప్పడానికి గర్వపడుతున్నాను. నమో బుద్ధాయ్. ఎందుకంటే ఇప్పుడు కొన్ని 2D, 3D animation సంస్థలతో కూడా మాట్లాడాను. 3D animation అయితే పర్ సెకండ్కి వచ్చేసి వాళ్ళు 1500 రూపాయలు అడుగుతున్నారు పర్ సెకండ్కి. అంటే అది బడ్జెట్ కోట్ల రూపాయలతో ముడిపడిన సబ్జెక్ట్గా ఉంది. అలాగే ఇంకా 2D యానిమేషన్లోకి వెళ్తే 2D యానిమేషన్లో మాత్రం కొంత వాళ్ళు పర్ మినిట్కి వచ్చేసి 10,000 రూపాయలు అడుగుతున్నారు ఒక్క నిమిషానికి. అంటే మనకు ఎన్ని గంటలు వస్తుంది, ఎంత వస్తుంది అనేది మనం బడ్జెట్ వేసుకోవాలి. దాని విషయమై నేను యానిమేషన్ వాళ్ళతో అగ్రిమెంట్ల కోసం వెళ్తున్నాను. అలాగే బౌద్ధ రచయితలు, ప్రొఫెసర్లు వీళ్ళందరినీ నేను వెళ్ళి షూట్ చేసుకోవడానికి, అందుకే ఎక్విప్మెంట్తో పాటు వెళ్తున్నాను నేను, విత్ బ్యాగుతో పాటు. కాబట్టి కెమెరాతో దాంతో వెళ్ళి, గ్రీన్ మ్యాట్తో వెళ్ళి డైరెక్ట్ వాళ్ళని షూట్ చేసి వాళ్ళ దగ్గర సమాచారం తీసుకుని ఆ తర్వాత స్క్రిప్ట్ తయారు చేసి ఒక మంచి కంటెంట్ ఉన్న రైటర్స్ మనకి ఎవరైనా సోషల్ మీడియాలో అడుగుతున్నా మిమ్మల్ని, ఎవరైనా సరే కంటెంట్ నేను తీసుకొచ్చిన కథనాలు, నేను సబ్జెక్టులలో తీసుకొచ్చి సమకూర్చి సినిమాటైజ్ స్క్రిప్ట్ అంటారు. అంటే కథలు వేరు, గ్రంథాలు వేరు, పుస్తకాలు రాసేది వేరు, సినిమా స్క్రిప్ట్ వేరు ఉంటుంది. అంటే ఫ్రేమ్స్, ఎన్ని ఫ్రేమ్స్ ఏ విధంగా అని చెప్పేసి దాన్ని స్క్రిప్ట్ తయారు చేసే వాళ్ళు ఎవరైనా ముందుకు వస్తే వారికి నేను పరిపూర్ణంగా డబ్బు ఇవ్వలేకపోయినా కొంతలో కొంత డబ్బు అయితే ఇస్తాను. ఎందుకంటే కొంతమంది ఇప్పుడు స్టూడియోలో వాళ్ళు కొంతమంది నాకు ముందుకు వచ్చారు. ఆ స్టూడియో వాళ్ళు కూడా మీ శివకుమార్ గారు 50% మీకు డబ్బింగ్ ఎడిటింగ్ మేము చేస్తామని చెప్పారు. ఇలా అంటే అన్ని రంగాల్లో వాళ్ళు ఈ యొక్క దేశం పట్ల ప్రేమ, దేశాన్ని కాపాడుకునాలి, దేశం సరైన మార్గంలో వెళ్ళాలి, దేశ నిజమైన చరిత్ర తెలియాలనుకున్న వాళ్ళందరూ ముందుకు రావచ్చు. కాబట్టి ఈ విధంగా నేను అన్ని విధాలుగా ముందుకు వెళ్తున్నాను. సమాజం పెద్ద విషయం చెప్పాలంటే ఇది ప్రాణాలతో చెలగాటమైనప్పటికీ కూడా నేను ఎక్కడ టార్గెట్లు చేయకుండా ఒక నిజమైన చరిత్రని ఇప్పుడు కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నాయా, అన్ని సామాజిక వర్గాల వారా, అన్ని విశ్వాస ఫాలోవర్స్ లారా, దయచేసి ఈ దేశంలో జరిగిన చరిత్రను మాత్రమే చూపిస్తాను. నా పైత్యాన్ని, నాలో ఉండే అక్కసును, లేకుంటే మతం మీద ద్వేషాలు ఇవన్నీ నా దగ్గర ఉండవు. ఈ దేశంలో జరిగిన చరిత్రని మాత్రమే, చారిత్రక ఆధారాలు. మీరు ఒకవేళ నేను చూపించిన చారిత్రక ఆధారాలు అవి ఫేక్ అని తెలిస్తే నా మీద లీగల్గా మీరు కేసులు వేయచ్చు. చారిత్రక ఆధారాలు జరిగిన చరిత్రలో ఆ పురావశాఖతో ఆధారాలతో పాటు ప్రొఫెసర్లతో సమీకరించి, చర్చించి దాన్ని మొత్తాన్ని ఫిల్టర్ చేసి ఒక సబ్జెక్టు మీ ముందర ఉంచడం జరుగుతుంది. కాబట్టి భారతదేశం యొక్క చరిత్ర నిజమైన చరిత్రగా మీ ముందుకు నేను తీసుకురావడానికి బౌద్ధ అన్వేషకుడుగా ఇన్నాళ్ళు తిరిగాను. ఇప్పుడు ఒక వెబ్ సిరీస్ కాన్సెప్ట్లోకి ముందుకెళ్తున్నాను. నాకు ఇంత ముందుకైతే మీరు ఎలా సపోర్ట్ చేశారో అంతకు రెట్టింపుగా సపోర్ట్ చేయాల్సిన పరిస్థితి ఉంది మిత్రులారా. ఎందుకంటే బౌద్ధ అన్వేషణ అనేది ఒక దారి ఖర్చులకు పెట్రోల్ కొట్టించుకొని ముందుకెళ్తే సరిపోతుంది. కానీ ఇక్కడ ఇది మాత్రం బౌద్ధ ఈ యొక్క వెబ్ సిరీస్ మాత్రం ప్రతి ఒక్కరూ బాధ్యతగా, రెస్పాన్సిబిలిటీగా ముందుకు రావాల్సిన అవసరం ఉందని నేను మేము అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను ఒక విధంగా వ్యక్తిగతంగా నా జీవితాన్ని సాక్రిఫైస్ చేస్తూ నేను ఒంటరిగా నేను ఒక దేశం కోసం, నా దేశ నిజమైన చరిత్ర బయటికి రావాలని చెప్పేసి నేను పోరాడుతాను. దీంట్లో నా వ్యక్తిగత స్వలాభం కానీ, వ్యక్తిగత ఆదాయాలు కానీ, వ్యక్తిగత ఆస్తులు పెంచుకోవడం అని ఏం లేవు. నేను నాది వడ్డించిన విస్తరి అప్పుల్లోనే ఉన్నాను. ఇంకా ముందు ముందు ఒకవేళ డబ్బులు సంపాదించుకుంటే కూడా మీరు అడగొచ్చు, ఏమైనా డబ్బులు వస్తున్నాయి కదా మీకు అని చెప్పేసి. కానీ చాలా క్లియర్గా ఉంటాను. నేను ఎన్నికల్లో కూడా ఒక అగ్రిమెంట్ రాసి నేను నోటరీ రాసి ఎలక్షన్లోకి వెళ్ళిన వాడిని. అటువంటి వ్యక్తి నేను. నాకు ఆ డబ్బుల మీద, ఆస్తుల మీద అత్యాశ కానీ ప్రేమ కానీ లేదు. నేను బతకడానికి ఉంటే చాలు అనుకునే వ్యక్తిత్వం నాది. కాబట్టి మిత్రులారా, మీ అపోహలన్నీ ఏమన్నా రూమర్లు గీమర్లు పక్క పెట్టండి. మెయిన్గా సబ్జెక్ట్ అల్ల ఏంటిదంటే ఈ దేశ చరిత్రను మనం బతికించుకోవాల్సిన అవసరం ఉంది. మీ అందరి సహకారంతో బౌద్ధ అన్వేషణను సపోర్ట్ చేసినట్టే ఈ యొక్క వెబ్ సిరీస్కి కూడా సపోర్ట్ చేయండి. చాలామంది నువ్వు ప్రయాణం చేయలేవు, నువ్వు ఒంటరి ప్రయాణం చేయలేవు, నీ వల్ల కాదు, నీకు దీని మీద అవగాహన పట్టు లేదని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. అలాగే బౌద్ధ అన్వేషణ వెళ్తే కూడా ఇదే విమర్శలు వచ్చినాయి, కానీ నేను చేయగలిగాను. ఇది కూడా వెబ్ సిరీస్ కూడా మీకు చేయగలుగుతాను, చేసి చూపిస్తా అని చెప్పేసి నేను ఛాలెంజ్ చెప్తున్నాను. ఖచ్చితంగా నేను ముందుకెళ్తున్నా మిత్రులారా, మీ అందరి సహకారంతో, మీ అందరి సపోర్ట్తో ఉన్నాం. జై భీమ్, జై భారత్, నమో బుద్ధాయ.